మనం ఇప్పుడు ఆఫీస్లో రిజిస్టర్ చేసుకున్నవి మధ్యాహ్నం ఫోర్ ఓ క్లాక్ తర్వాత ఫైవ్ ఓ క్లాక్ తర్వాత ఇవ్వాలి.
ఎస్ సార్ ఎస్ sir అది అది ప్లాన్ చేసేస్తాను. ఇక్కడ అయిపోతున్నాయనేప్పటికే అది ఎంట్రన్స్ వచ్చారు
అది అంటే ఇవాళటిది ఒక్క నిమిషం ఆఫీస్లో వచ్చేది ఇస్తే బెటరా, లేకపోతే ఇక్కడ ఎక్కడైనా మళ్ళీ ఏమైనా దొరికితే వాళ్ళు మీకు పంపిస్తారు?
సార్. లోన్కి మాకు వెహికల్ లోన్కి వెళ్ళిపోయేలాగా మనం చేస్తున్నాం ఈ ఈ రోడ్డు మీద లేకోకుండా.
ఆ. అంటే ఇవాళ మీరేమన్నా యాంటిసిపేట్ చేస్తున్నారా, మళ్ళీ ఇక్కడికి వస్తారు, వాళ్ళకి లాస్ట్ మినిట్ లో టోకెన్ ఇచ్చి పంపించేసి సర్దేద్దామని?
సార్ అదైతే
లేదు మేడం. సార్ ఏం లేదు సార్.
అలా ఏం లేదు. సో ఆఫీస్ లో ఇచ్చుకోవచ్చు ఆ, అప్పుడు రిమైనింగ్ మీరు స- అక్కడ స్పీడ్ చూసుకొని ఆఫీస్ లో ఒక యాభై అరవై టోకెన్లు ఎక్స్ట్రా వస్తే ఇవాళ ఇచ్చేసేయండి.
అలౌ చేస్తాం. అలా అలాగే
ఇక్కడ ఇక్కడ ఎన్ని అక్కడ ఎన్నో ప్లాన్ చేసుకోండి. అక్కడ ఆల్రెడీ టూ ఫిఫ్టీ ఇచ్చారు కాబట్టి అనదర్ థర్టీ ఫార్టీ ఇవ్వచ్చు అక్కడ, ఇక్కడ ఫిఫ్టీ సిక్స్టీ కూడా ఇవ్వచ్చు.
అలాగే.
అలా పెట్టుకొని ఇంకేదైనా
ఈవినింగ్ ఫైవ్ తర్వాత టైం వేసి ఇచ్చేస్తే పోస్ట్ కంటిన్యూ చేస్తారు కదా,
సార్ సార్
ఆ, అలవాటు అవ్వాలి, ఆ, లేకపోతే ఇబ్బంది అవుతుంది.
ఎందుకంటే వాళ్ళకి అలవాటు అవ్వాలి అంత. మళ్ళీ మధ్యాహ్నంకి వస్తుంటారు ఒకవేళ.
సీఏ గారు, ఈ అమ్మాయిలో వీళ్ళని పెట్టారు కదా, మీరు ఎట్టి పరిస్థితుల్లో కొంచెం రౌండ్స్ చేయమంటా ఉండండి. మనం ఇదే కంటిన్యూ చేయాలి కొన్ని రోజులు.
అదే అంటున్నారు, అది ఉన్నారు.
ఆ, ఆ, కంటి ఆ, ఓకే. అప్పుడు ఒకసారి జస్ట్ లోపల టోకెన్ మనం ఇచ్చిన స్లిప్ మేరకే నడుస్తుందా, నిన్న పెండింగ్ నడుస్తుందా?
మనం మనం ఇచ్చేసి నేను
ఓకే.
అయిపోతుంది సార్ మొత్తం.
సాయంత్రం ఈ ఐదు నుంచి కొత్త స్లిప్లు ఇస్తారు.
ఇవ్వచ్చు, ఇవ్వచ్చు, అయిపోతుంది సార్. ఒక
రాసి ఇవ్వడానికి
సార్
ఇవాళ ఇంతమంది
గేట్ ఎవ్రీడే గేట్
ఇది ఇప్పుడు ఎన్ఐసి వాళ్ళు ఒకసారి ఆన్లైన్ చేసుకోవాలి. సాయంత్రం సాయంత్రం చేసేసి రేపటి నుంచి అది ఇస్తాం. ఇవాళకి రేపటికి ఇది నడిపించండి, మండే నుంచి ఇది చేసేయండి.
ఇంజన్ ఇంజన్ అమ్మను
మీ ఆఫీస్
ఇక్కడ ఇక్కడ కట్ట నెక్స్ట్ లేట్ అవుతుందని పైకి వెళ్ళి కట్టించు ముందు అందువల్ల లేట్ అవుతుంది.
లేట్ అవుతుంది. బట్ అదే కట్టేలాగానే చూడండి.
మీరు చూడండి.
మళ్ళీ అది కూడా అన్నిటి ఇష్యూ అంతా విఐ విఐపి మూమెంట్ ఇక్కడికి ఇసుక పడుతుందని ఇదని అదని. ఆ.
లేదు మేడం,
ఎందుకంటే మనము ఇదంతా జూలైలో స్టార్ట్ చేసే ముందు అంతా ఎస్టిమేట్ చేసే స్టార్ట్.
ముందు ఎస్టిమేషన్ స్టార్ట్ చేసాం.
పాత రిపోర్ట్ ఒకసారి చూడండి, జాయింట్ రిపోర్ట్ లాగా ఒకటి ఇచ్చుంటారు.
సార్ ఇది
అది ఏ రోజు ఇచ్చామో ఆ రోజుకి ముందు అయిందంటే అది ఆ రోజు లెక్కేసి ఉంటాం మనం తగ్గించింది. ఆ, దాని తర్వాత అయితే అప్పుడు సమస్య అది. ఆ.
డీడీ గారు, ఇది ఏదో తప్పు జరిగిందంట కదా. అదే సార్ ఇప్పుడు చెప్తున్నాము, జూన్లోనే.
ఆ. ఆ.
మాట్లాడు.
ఆ.
ఏమన్నా ఉందా? మీరంతా వెహికల్ వెహికల్ ట్రాక్టర్ వల్ల. ఓకే, ఏమేం తీసుకొని రాలేదు వల్ల అన్నారా? మీరు బుక్ చేస్తేనే పెట్టుకోవాలి మరి. తహసీల్దార్ ఆఫీస్లో బుక్ చేస్తే పెట్టుకోవచ్చు.
ఒక్కొక్క రోజు ఏ- మాకు కన్ఫ్యూజన్గా ఉంది మేడం. నిన్న ఒకలాగా చెప్పారు, ఈ రోజు ఏమనేది మాకు ఆశ్చర్యం.
నిన్న ఏం చెప్పారు? ఆ,
నిన్న ఏమో టోకెన్ ఇస్తాము దాని ప్రకారం అన్నారు, ఈ రోజు కూడా ఇస్తామన్నారు.
అవును, ఆ.
ఇప్పుడు ఆన్లైనా లేకుంటే ఇక్కడ టోకెన్ ఏమైనా ఇస్తారా అనేది?
టోకెన్ ఇక్కడ కాదు, తహసీల్దార్ ఆఫీస్లో. తహసీల్దార్ ఆఫీస్లో టోకెన్ తీసుకొని వచ్చి లైన్లో పెట్టుకొని తీసుకెళ్ళొచ్చు.
అంటే మనం బండి అక్కడికి తీసుకోవాలన్నా మనం వెళ్తే చాలు.
లేదు,
అవసరం లేదు మీరు రండి.
మనిషి మనిషి వెళ్తే చాలు, అక్కర్లా.
టోకెన్ వేయడానికి బండి అక్కర్లేదు.
ఆ.
టోకెన్ తీసుకున్నాక బండి తీసుకొని ఇక్కడికి రండి టైమింగ్ ప్రకారం.
అంటే ఆ, ఎక్కడికి ఈ రోజు నుంచే
ఈ రోజు నుంచి అదే.
ఈరోజు నుంచే.
సో నిన్న ఇక్కడ రోడ్ మీద ఉన్న వాళ్ళకంతా ఇవాళ ఇచ్చేసాము.
ఈ రోజు నుంచి సార్.
సో రేపు తీసుకోండి అంతే.
ఇట్లా మీకు ఇస్తారండి పర్మిట్
అంటే రేపటికి ఏం చేయాలనేసి రేపు
ఇవాళ వెళ్ళి తుళ్ళూరు ఆఫీస్లో మీరు బుక్ చేసుకుంటే నెక్స్ట్ అవైలబుల్ స్లాట్ మీకు ఇస్తారు.
ఆఫీస్ లో
అది రేపు అవ్వచ్చు, రేపు సాయంత్రం అవ్వచ్చు, ఇస్తారు.
రేపు మధ్యాహ్నం వరకు ఆల్రెడీ ఇచ్చున్నారు. రేపు మధ్య సాయంత్రంకి మేబీ వస్తుంది.
ఓన్లీ ఆధార్ కార్డు ఉంటే చాలా మేడం.
బుకింగ్ బుక్ స్లాట్ తీసుకొని ఆ టైం ప్రకారం తీసుకెళ్ళమని చెప్పండి.
ఓన్లీ స్లాట్ మనం అక్కడ తీసుకోవాలి, ఆ
తీసుకోవాలి.
స్లాట్ అక్కడ తీసుకోవాలి, స్లాట్
స్లాట్ ప్రకారం ఇక్కడ రావాలి.
సెప్టెంబర్ లెవెన్త్న ఆన్లైన్ ఓపెన్ అవుతుంది.
ప్రకారం వెహికల్ ఇక్కడ తెచ్చుకోండి. Vehicle.